ఇక్కడ చూసినట్లయితే చిన్నజీరు ఆధ్వర్యంలో మరి అచ్చికత్తం మంత్రప్రోక్షణ ఎలా చేయాలి అని శిక్షణ ఇస్తున్నాడు అని వీళ్ళు సాక్ష్యం ఇస్తున్నారు. అయితే గుర్తించండి, గమనించండి. అయితే ఇక్కడ గమనించండి, అర్చకత్వం మరి అనే అర్చకులుగాను తర్వాత మేము వేదాలని స్టడీ చేస్తున్నాం అని సాక్ష్యం ఇస్తున్నారు ఇక్కడున్న ప్రజలు. ఎవరి ఆధ్వర్యములో? చిన్నజీరు ఆధ్వర్యములో. అయితే ఇక్కడ అర్చకులుగాను మరి ఏద పండితులుగాను కనిపిస్తున్న వీరు ఎవరు అంటే మరి దళితులని అక్కడ మనం తమిళస్లో చూస్తాం. ఇక్కడ నా పాయింట్, నా ప్రశ్న ఏంటంటే, మరి అర్చకత్వం చేస్తున్నారు, వేదాలు పారాయణం చేస్తున్నారు, అయితే వేదాలలో ఉన్న సారాంశం ఏంటి అనేది చూస్తే వేదాలలో అర్చకత్వము అనే పేరుతో మరి ఎవరికి మొక్కుతున్నారు, ఎవరిని ఆరాధిస్తున్నారు? మరి కొంచెము ప్రేమైన భారతదేశ ప్రజలారా ఆలోచించండి. ఈరోజు సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికి సాగలపడుతున్నారు. ఈరోజు ఇక్కడ గమనించండి, శిక్షణ ట్రైనింగు ఇవ్వటం మంచిదే కానీ నిజదేవుణ్ణి నిజరక్షకుణ్ణి విడిచిపెట్టి ఈరోజు చూసారా ఎవరిని ఎవరికి ఆరాధన చేస్తున్నారు, ఎవరికి మొక్కుతున్నారు? అజ్ఞానమనే అంధకారమనే చీకటిలో ఉన్న మానవుడు ఏమి చేస్తున్నాడో, ఏమి ఎలా అయిపోతున్నాడో గమనించాలి, గుర్తించాలి.
ఈరోజు ఎన్నో రకాలైన పరిస్థితుల ద్వారా దేవుణ్ణి చేరాలని చూస్తున్నారు. కానీ దేవుడు వాస్తవంగా అలాగ ఉన్నాడా? దేవుడు అలాగ ఉన్నట్లయితే మరి మనం ఎలాగా మాట్లాడుతున్నాం, మనం ఎలాగా నడుస్తున్నాం? మరి ఈరోజు ఇలాంటి క్రియలు, ఇలాంటి ఆసనాలు ద్వారా, ఇలాంటి ట్రైనింగ్ ద్వారా మరి సృష్టికర్తని ఏమన్నా తెలుసుకోగలుగుతున్నారా? సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టి సృష్టికి సాగిలపడుతూ ఉన్నారు. ఈరోజు ప్రేమైన భారతదేశ ప్రజలారా, ఏదో ఒక రీతిగా దేవుణ్ణి చేరాలని అనుకుంటూనే దేవుడు మరి సృష్టికి సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికి సాగిలపడుతూ ఉన్నారు. ఇలాంటి క్రియల ద్వారాగా దేవుడు ఇష్టపడతాడా? దేవుడు ఆనందపడతాడా? దేవుడు సంతోషపడతాడా? ఇది వాస్తవేనా? ఇది నిజమేనా అంటే ఇది అబద్ధమనే చెప్పాలి. ఎందుకు, ఏమిటి అని అడిగారా? ప్రియ సహోదరి సహోదరులారా, నా భారతదేశ ప్రజలారా, కొంచెము ఆలోచించండి. అజ్ఞానమనే అంధకారమనే చీకటిలో కొద్దిమంది ఉన్నారు. ఈనాడు మరి హిందూ అనే దానికి అర్థం చెప్పిన వ్యక్తి చిన్నజీయర్ స్వామి. ఈయన హిందూ అనే వ్యక్తి ఎవరైనా ఉంటే అతను ఏంటి అంటే కాఫీర్, వ్యర్థుడా అని మాట్లాడాడు. ఈరోజు నా పాయింట్, నా ప్రశ్న ఏంటంటే, ఇంతగా ప్రాధేయపడుతున్నారు, ఇంతగా ఇదైపోతున్నారు, ఏంటయ్యా దీనివల్ల ప్రయోజనం ఏంటి, దీనివల్ల ఫలితం ఏంటి అని కొద్దిగా చూసుకుంటే దీనివల్ల ఏమీ ప్రయోజనం లేదని చెప్పాలి. అనేక రకాలైన పుణ్యకార్యాల ద్వారా చూడండి, నేను కొన్ని మాటలు మీకు తెలియజేస్తాను. మానవుడు సృష్టికర్తని చేరాలని, ఆ సృష్టికర్త ఒక లంచగొండిలాగా ఉన్నాడని అనేక రకాలుగా మరి పూజల ద్వారాగా సమీపిస్తున్నారు. వాస్తవంగా సృష్టికర్త మనమిచ్చేవి తీసుకుంటాడా? అలాంటప్పుడు ఆయన మనిషి అవుతాడు కానీ సృష్టికర్త కానేరడు. మరి ఎలా మానవుడు ఏం చేస్తున్నాడు చూడండి. జపం, తపం, మంగళదీక్ష, మాలధారణ, అన్నదానము, వస్త్రదానము, భూదానము, ఇలాంటి మరి యజ్ఞాలు, హోమాలు, రకరకాల పుణ్యకార్యాల ద్వారాగా సృష్టికర్తని చేరాలని తదు విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, చేర్చబడుతున్నామా? నిజదేవుణ్ణి తెలుసుకోగలుగుతున్నామా? నిజ రక్షకుణ్ణి గుర్తించగలుగుతున్నామా? ఇలాంటి కార్యాల ద్వారా సృష్టికర్త ఎలా ఉన్నాడు అంటే, మానవుని యొక్క దృష్టికి సృష్టికర్త అయిన దేవుడు లంచగొండిగానే ఉన్నాడు. కానీ కానీ ఆయన లంచగుండి చేసేసారు, లంచగుండిని చేసేసారు. ఇది ఎంతవరకు కరెక్టు? ఇది నిజమేనా? ఇది వాస్తవమా? ఇది నిజమా అంటే ఇది అబద్ధమనే చెప్పాలి. ఏమి నమ్ముతున్నారు? దేవునికి మనమేమిస్తామండి? దేవునికి మనము ఇచ్చేది దేవుడు తీసుకుంటాడా? దేవుడు నిజంగా ఇలాగ ఉన్నాడా? కొంచెం ఆలోచించండి. సృష్టికర్త ఉన్నాడు. పళ్ళు, తల, మెడ, మన అవయవాలన్నీ నిర్మించిన వాడు మరి నిరాకారంగాను రూపము లేని వాడిగా ఉంటాడా? ఇదేనా ఇక్కడ ట్రైనింగ్ చేస్తున్న ఆర్యులుగాను మరి పండితులుగాను ఉన్న ఈ పెద్దలు ఏం చేస్తున్నారు? ఏమి పాఠాలు నేర్పుతున్నారు? సృష్టికర్తకి రూపము లేదనా? సృష్టికర్తకి స్వరూపము లేదనా? ఒకవేళ సృష్టికర్తకి స్వరూపము లేకపోతే ఈ మానవ జాతి లేదు కదా, మానవ ఉనికి లేదు కదా. మరి ఏం జరుగుతుంది? ఏంటి కారణము? మరి కొంచెము నా మాటలని కొంచెము అర్థం చేసుకోవటానికి ట్రై చేయండి. మ్యాక్సిమం నిజం నేను చెప్తుంది ఏంటయ్యా అంటే, శుక్ల యజుర్వేద సంహితలో ఈ మాట రాయబడి ఉంది. ఏంటి? పూర్వము అగ్ని ఉండెను, ఆ అగ్ని పశువై ఉండెను, ఆ పశువే దేవతలు ఆ పశువుని యజ్ఞం చేశారు. మానవ జాతి కోసము మనము అందరిమీ నరక శిక్ష, నరక దోష శిక్ష నుంచి విడుదల పొందాలని ఆ మహనీయుడు మహానుభావుడు మనందరి కోసమే ఆయన వచ్చి ప్రాణము అర్పణగా ఆయన రక్తమును చిందించాడు. ఈరోజు మనము సృష్టించిన ఆ సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికి సాగలబడుతూ ఉన్నాం. కొంచెము కొద్దిగన్నా మైండ్ పనిచేస్తుందా? మన పండితులుగాను అనుభవం కలిగిన వారుగాను ఉన్నప్పటికీ ఏం జరుగుతుందో చూసారా? ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు అంటే ఏమీ లేదని నేనేం చెప్తున్నా అంటే, సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికి సాగిలపడుతూ ఉన్నాడు. మరి చిన్నజీయర్ స్వామి గారు ఏం ట్రైనింగ్ ఇస్తున్నాడు? దేవుడు అలాగ ఉన్నాడా? దేవుడు కాళ్ళుండి కనులుండి నోరుండి నడవలేని స్థితిలో ఉన్నాడా? అయ్యో ఎంత అజ్ఞానములో ఉన్నాడు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష కలిగిన వారందరూ కూడా శిక్ష పొందినట్లుగా మోసం చేయి శక్తి దేవుడే పంపిణీ చేస్తున్నాడు. నేను కొన్ని శ్లోకాలు చెప్తాను, చూడండి, గమనించండి.
అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. శుక్రేణ జ్యోతిష్గంక్షి సా మను ప్రవిష్టః ప్రజాపతి చరతి గర్భే అంతః. ప్రజాపతి చరతి గర్భే అంతకా. సృష్టికర్త అయిన వాడు మరి మనిషిగా భూమి మీదకి రావాలని సాక్ష్యం ఇస్తుంది. వేదములను స్టడీ చేస్తున్నామని ఇలాంటి వేద పండితులు ఎప్పుడన్నా ఆలోచించారా? ఈ శ్లోకం ఉంది, ఈ మంత్రం ఉందని. శుక్ల యజుర్వేద సంహితలో రాయబడిన ఆ మంత్రము తాత్పర్యము మీకు వివరిస్తాను, చిత్తగించండి. సృష్టికర్త అయిన వాడు సృష్టిగా మారి, దేవుడై ఉన్నవాడు మనిషిగా మారి. సృష్టికర్త అయినవాడు సృష్టిగా మారి, దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే, ఆటలు ఆడే. ఏమండి, సృష్టికర్త అయి ఉన్నవాడు మనిషిగా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? పాపాదస్సి మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు అని సాక్ష్యం ఇవ్వబడి ఉంది. ఇకనైనా మరి అచ్చకత్వం చేస్తున్న పెద్దలు చాలామంది ఉన్నారు. కొద్దిగన్నా ఆలోచించండి, గమనించండి. నిజదేవుణ్ణి, నిజరక్షకుడిని విడిచిపెట్టి ఎందుకు సృష్టికి సాగిలపడతారు? మరి నరకం తప్పించిన వాడు ఎవరో తెలుసా? శుక్ల యజుర్వేద సంహిత సాక్ష్యమిచ్చింది ఏమని? పూర్వము అగ్ని ఉండెను, ఆ అగ్ని పశువై ఉండెను, ఆ పశువుని దేవతలు యజ్ఞం చేసరి. ఈరోజు యజ్ఞాల ద్వారాను, హోమాల ద్వారాను, రథాల ద్వారాను, పుణ్యకార్యాల ద్వారాను దేవుణ్ణి చేరలేం. ఎలాగా పూజిస్తే మనకు ఫలితమేముంది? నిజదేవుణ్ణి, నిజరక్షకుణ్ణి విడిచిపెట్టి సృష్టికర్త అయిన వాడు మానవుని అవతారములో కన్యక గర్భమును జన్మించిన ప్రభువుని యేసుక్రీస్తు వారిని విడిచిపెడితే మోక్షము ఎలా సిద్ధిస్తుంది, ఎలా లభిస్తుంది? సృష్టికర్త అయిన వాడు, ప్రజాపతిగా ఉన్నవాడు, మానవ జాతి అంతటి కోసము యజ్ఞమైన వాడు ఇంకెవరున్నారు? ప్రభువైన యేసుక్రీస్తు వారని మీకు నేను తెలియజేస్తున్నాను. ఇకనైనా మారండి, మార్పు చెందండి. ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచండి, విశ్వసించండి. ప్రభువారే మీకు మీ మనోనేత్రాలు వెలిగించునుగాక.
ఆయన కృప, ఆయన కనికరము మీకు సహాయము చేయునుగాక. ఇకనైనా మరి అర్చకత్వం చేస్తున్న అర్చకులారా, మరి ఎంతో ట్రైనింగ్ పొందుతున్నారు కదా, మరి చిన్నజీయర్ గారు కూడా మోక్షానికి చేరాలి అంటే నేను చెప్పిన మార్గములోకి రాక తప్పదు. ఎందుకు? యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము నాలుగో.